నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమల శ్రీవారి ఆలయంలో మూడు రోజుల పాటు వైభవంగా జరిగిన శ్రీవారి వార్షిక పవిత్రోత్సవాలు పూర్ణాహుతితో పరిసమాప్తమయ్యాయి. తెలుసో తెలియకో భక్తులు సిబ్బంది వల్ల కలిగే దోషాల వల్ల ఆలయ పవిత్రతకు భంగం వాటిల్లకుండా ఉండేందుకు ఈ ఉత్సవాలను నిర్వహించారు. శ్రీవారి ఆలయంతో పాటు వివిధ అనుబంధ ఆలయాల్లో దేవేరులకు సమర్పించిన పవిత్రాలను తొలగించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు శాస్త్రోక్తంగా స్నపన తిరుమంజనం, పూర్ణాహుతి నిర్వహించడంతో పవిత్రోత్సవాలు ముగిశాయి. ఈ నేపథ్యంలో ఆర్జిత సేవలను ఆదివారం నుంచి పునరుద్ధరించనున్నారు.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద గట్టిగా.
వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోధర గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద.
మత్స్యకూర్మ హరి గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామికి భక్తులు బ్రహ్మరథం పట్టారు. ఏడాదికి ఒకసారి జరిగే పవిత్రోత్సవాలలో భాగంగా అతి ముఖ్యమైన అభిషేక మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. శ్రీ సీతారామచంద్ర స్వామి వార్లకు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పటిక బెల్లంతో అభిషేకం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నారికేల జలం, ఫలరసాలు, లవోదకం, గంధోదకం, హరిద్రోదకం, చెరుకు రసం, వర్షపు నీళ్లు, సమస్త నదీ జలాలు, తటాకాల జలంతో అభిషేకం నిర్వహించిన తీరు మంత్రముగ్ధులను చేసింది. ద్రవిడ శ్లోకాలను పఠిస్తూ ప్రోక్షణ చేశారు. హారతులు అందించి పవిత్రాలను మూర్తులకు అలంకరించారు.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ముదముతో సీతా ముదిత లక్ష్మణులు కలసి కొలువగా రఘుపతి ఉండెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి.
యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో పవిత్రోత్సవాలు ఘనంగా జరిగాయి. చివరి రోజున ప్రధాన ఆలయంలోని మూలమూర్తులతో పాటు శ్రీచక్ర పెరుమాల్ పరివార దేవతలకు పవిత్రాలను సమర్పించారు. మేళ తాళాలు, సన్నాయి వాయిద్యాలు, పురోహితుల మంత్రోచ్చారాల నడుమ మహాపూర్ణాహుతితో ఉత్సవాలకు పరిసమాప్తి పలికారు.
కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో పవిత్రోత్సవాలు పూర్ణాహుతితో పరిసమాప్తమయ్యాయి. స్వామి సన్నిధి నుంచి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వసంత మండపానికి విచ్చేసిన అనంతరం పండితుల నేతృత్వంలో ఋత్విక్కులు వివిధ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం మలయప్ప స్వామి శ్రీదేవి భూదేవి అమ్మవార్లతో కలిసి ఊరేగుతూ స్వామివారి సన్నిధికి చేరుకున్నారు. దీంతో మూడు రోజుల పవిత్రోత్సవాలు పరిసమాప్తమయ్యాయి. ఆలయ పరిసరాలన్నీ గోవిందనామ స్మరణతో మారుమోగిపోయాయి.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. శనివారం కావడంతో భక్తులు భారీగా తరలివచ్చారు. ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతంతో కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. దీంతో సుమారుగా యాభై నుంచి అరవై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడాయి. అన్నవరం సత్యదేవుని సన్నిధిలోని వనదుర్గా అమ్మవారి జాతర మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారిని మహాలక్ష్మీదేవిగా అలంకరించారు. అనంతరం ఆలయ మాడవీధులలో ఊరేగించారు. అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఇందులో భాగంగా అమ్మవారు లక్ష్మీదేవిగా అలంకరించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
తూర్పుగోదావరి జిల్లాలో ప్రసిద్ధిగాంచిన మందపల్లి శనీశ్వర క్షేత్రానికి భక్తులు పోటెత్తారు. శని త్రయోదశి కావడంతో మందేశ్వర స్వామికి పెద్ద ఎత్తున తైలాభిషేకాలు చేశారు. తెల్లవారుజాము నుంచే భక్తులు భారీగా తరలివచ్చి అభిషేకాలు చేసి నువ్వులు, నల్లని వస్త్రాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. గోదావరి నదిలో పుణ్య స్నానాలు చేసి శనీశ్వరుడి శాంతి పూజలు చేశారు. జయశంకర్ జిల్లా కాళేశ్వర ముక్తీశ్వర క్షేత్రంలో శని త్రయోదశిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు చేశారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించి ఆలయంలో సామూహిక అభిషేకాలు నిర్వహించారు. శనిదేవుడి పూజలలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని నువ్వులు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
వేములవాడ రాజన్న క్షేత్రంలోని అనుబంధ ఆలయమైన భీమేశ్వరాలయంలో శని త్రయోదశి పూజలు ఘనంగా జరిగాయి. శని త్రయోదశిని పురస్కరించుకొని భీమేశ్వరాలయంలో కొలువైన నవగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు నవగ్రహాలకు తైలాభిషేకం నిర్వహించారు. తమ బాధలు తొలగిపోయి సుఖశాంతులతో ఉండాలని శనీశ్వరుడిని వేడుకున్నారు. సికింద్రాబాద్ గణపతి ఆలయంలో మహాకుంభాభిషేక మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా మండప ఆరాధన పూజలు, హోమాలు, మూలమంత్ర అనుష్ఠానం, దీక్షా హోమం నిర్వహించారు. అనంతరం గణపతి సమేత ఆంజనేయ మూలమంత్ర మన్యసూక్త హోమం జరిగింది. హైదరాబాద్లో వినాయక చవితి, వినాయక నిమజ్జనం ఏర్పాట్లపై వివిధ విభాగాల అధికారులతో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష నిర్వహించారు. వినాయక చవితి నిమజ్జనం ఏర్పాట్ల గురించి ఈ రోజు చర్చించామని తెలిపారు. వినాయక చవితి సందర్భంగా గతంలో చిన్న చిన్న లోపాలు జరిగాయని, ఆ లోటుపాట్లు లేకుండా ఈసారి ఘనంగా నిర్వహిస్తామని స్పష్టం చేశారు.
గణేష్ నిమజ్జనానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు హైదరాబాదులో గతంలో ఏ విధంగా అయితే బోనాల పండుగ తదితర పండుగలు అన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుపుకున్నామో, గణేష్ ఉత్సవాన్ని కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి ప్రశాంతంగా జరుపుకోవడానికి అన్ని శాఖలతోటి ఒక సమన్వయం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇంటర్నల్ అడ్మినిస్ట్రేటివ్ పరంగా జరిగిన సమావేశం. త్వరలోనే ఒక వారం పది రోజుల్లో ఇతర హైదరాబాద్ సంబంధించిన ప్రజాప్రతినిధులతోటి, దాంతోపాటుగా గౌరవ ఈ యొక్క గణేష్ నిర్వహణ కమిటీ ఏదైతే ఉంటుందో గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళతో కూడా అందరితోటి సమావేశం ఎంసీహెచ్ఆర్డీలో పెట్టుకోవడం జరుగుతుంది.
తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం కడియపులంకలో శ్రీ ముసలమ్మ అమ్మవారు ధనలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఇరవై లక్షల విలువైన కరెన్సీ నోట్లతో అలంకరించారు. అమ్మవారి దర్శనానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
నెల్లూరు జిల్లా జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఘనంగా జరిగాయి. అమ్మవారికి ప్రత్యేక పుష్పాలంకరణ చేసి ఆలయ అర్చకులు, వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ శ్రావణ వరలక్ష్మి వ్రతం కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి.
తిరుపతి జిల్లా నాయుడుపేటలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీకరి మాణిక్య స్వామివార్ల ఆలయంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన ఘనంగా జరిగింది. వరలక్ష్మి వ్రత పూజలలో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, కుంకుమార్చనలు నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. మహానంది క్షేత్రంలో సామూహిక వరలక్ష్మి వ్రతం వైభవంగా జరిగింది. వరలక్ష్మి అమ్మవారిని పూజా ద్రవ్యాలతో, వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలతో ఆలయ ప్రదక్షిణంగా అభిషేక మండపానికి తీసుకుని వచ్చారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి వరలక్ష్మి వ్రతం నిర్వహించారు. వందలాది మంది మహిళలకు స్వయంగా తాంబూలాలు, రవిక, గాజులు అందజేశారు. పూజ అనంతరం పుష్కరిణిలో అమ్మవారిని సాగనంపారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి.
జనగామ జిల్లా వ్యాప్తంగా పలు ఆలయాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. వరలక్ష్మి వ్రతం సందర్భంగా సంతోషిమాత, ఆంజనేయ స్వామి ఆలయాలలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఒకరికొకరు వాయినాలు ఇచ్చిపుచ్చుకున్నారు.
లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ దేవగిరి ఆలయంలో భక్తి శ్రద్ధలతో సామూహిక శ్రీ వరలక్ష్మి వ్రతం నిర్వహించారు. శ్రావణమాసం పర్వదినం శుభ సందర్భంగా శ్రీ వరలక్ష్మీ దేవిని నయనానందకరంగా అలంకరించి నిష్ఠతో పూజలు నిర్వహించారు. ప్రత్యేకంగా మండపాన్ని ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దేవిని దర్శించుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి.
మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతారహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.